హాయ్ అండి. ఈరోజు వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు భుజాలు జారకుండా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి ఆర్మ్ లూస్ ఎక్కువ, నడుము లూస్ తక్కువ. అందుకనే మనకి నడుము దగ్గర క్రాస్గా వచ్చింది, చెస్ట్ దగ్గర నుంచి హ్యాండ్ వరకు స్ట్రైట్గా వచ్చింది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎన్నిసార్లు బ్లౌజ్ వేసుకున్నా భుజాలు అస్సలు జారవు. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకుందాం. అలా సింగిల్ పీస్ తోటి అస్సలు అంటే అస్సలు కుట్టకూడదు, భుజాలు జారిపోతాయి. నా దగ్గరున్న లైనింగ్ పీస్ని డబల్ లేయర్ వేసేసాను. కింద ఒరిజినల్ క్లాత్ ఉంది, అంటే మనకి టూ బై టూ పీస్ అనమాట. ఇది డబల్ లేయర్ పెట్టేసి ఇలా నీట్గా కుట్టుకున్నాను. అంతగా మీకు సెట్ కావట్లేదు, ఇలా పెట్టినా కూడా కిందకి జారిపోతుంది చెస్ట్ అనుకుంటే మాత్రం ప్యాంట్ క్లాత్ వేసుకుని, లేదంటే మన దగ్గర టైలర్స్ దగ్గర క్యాన్వాస్ ఉంటుంది కదా, అదన్నా వేసుకోవచ్చు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలండి. టూ బై టూ పీసెస్ కుడతాం కదా పెద్దవాళ్ళ బ్లౌజులు, అది కుట్టేటప్పుడు టిప్స్ ఫాలో అయితే ఎన్నిసార్లు ఉతుక్కున్నా కూడా అది సాగిపోదు, నెక్ అనేది జారిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత మళ్ళీ ఇంకొక shape belt. First shape belt ఏ షేప్ అయితే నాకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళిందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. ఇప్పుడు ఏ షేప్ అయితే మనకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలన్నమాట. ఇప్పుడు నేను ఇలాగ డబుల్ లేయర్ తీసేసుకున్నానండి. ఇలా నీట్గా డబుల్ లేయర్ తీసేసుకుని ఇది చూడండి, అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, అంటే మనకి టూ బై టూ పీసు. పైన టూ లేయర్స్ లైనింగ్ పెట్టేశాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలా నీట్గా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కోసం నేనైతే ఇది ప్లెయిన్ బ్లౌజ్, పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి వీళ్ళు పైపింగ్లు అలాంటివి ఏం వేసుకోరు. నేను కట్ చేసేటప్పుడు వన్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేశాను హెమ్మింగ్ పట్టీ కోసం. సో ఇలా ఫోల్డింగ్ చేసుకుని పాదం ఇంచి డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఈక్వల్గా ఇలా స్టిచ్ చేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకొక డాట్ కూడా నడుముకి తిన్నగా, అంటే నడుము దగ్గర కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని షోల్డర్కి తిన్నగా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ కూడా ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలి. డాట్లు ఎప్పుడు కూడా తిన్నగానే ఉండాలి, అప్పుడే లిఫ్టింగ్ అనేది బాగుంటుంది. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
చూడండి, ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయింది. ఇంత ఇంత డార్క్గా మార్కింగ్ ఎందుకు చేస్తున్నారక్క అని అందరు అడుగుతున్నారు. మీకు కనిపించడానికి మాత్రమే చేస్తానండి, లేదంటే లైట్గానే చేస్తాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలాగా, తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర ఉన్న డాట్ చాలా బాగా వస్తుంది. ఫిట్టింగ్ కానీ చెస్ట్ లిఫ్టింగ్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాం. ఈసారి అడుగు భాగంలో వచ్చింది అంటే మనకి ఏ షేప్ అయితే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపు వెళ్తుందో ఆ షేప్ని పెట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నా మెథడ్లో మీరు కట్ చేసి కుట్టి చూడండి, బాగా ఫిట్టింగ్ వస్తుంది ఫస్ట్ టైం కుట్టినా కూడా. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అంటే ఇది వచ్చేసి మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. మాకు ఇంత దళసరి సరిపోదు అనుకుంటే మీరు మధ్యలో ఏదైనా దళసరి ఉన్న క్లాత్ వేసుకోవచ్చు, ప్యాంట్ క్లాత్లు కానీ ఇంట్లో ఉన్న వేస్ట్ క్లాత్లు ఏదైనా వేసుకోవచ్చు. ఇలా నీట్గా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి ఇంకో ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈసారి షేప్ బెల్ట్ పైన వస్తుంది అనమాట. పైన ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మెయిన్ డాట్ వచ్చేసి పాదం వైపుకు ఉండాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే కుట్టేసేయండి. ఎగస్ట్రున్న క్లాత్ లోపలికి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడాని. చూడండి, సో అయిపోయింది. ఎడమ చేతి వైపుకైతే నాకు కాజా పట్టి వచ్చిందండి. దానికోసం నేను మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకుంటున్నాను. ఇది మనకి టూ బై టూ పీస్ కదా, లైనింగ్లు ఏమి ఉండవు. మూడు ఇంచులు తీసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేయాలి. ఇలా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మన వైపు తిప్పుకోండి. మన వైపు తిప్పేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఉక్సు పట్టి కుట్టుకునే ముందు కాజా పట్టి మీద పెట్టుకుని చూసుకోవాలన్నమాట, ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందని. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది, ఏమి ఎక్కువ తక్కువ రాలేదు. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసి ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, నాకు కొంచెం తక్కువ వచ్చింది, ఇంకో కొంచెం క్లాత్ కట్ చేస్తున్నాను. నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తానండి. ఎప్పుడైనా సరే ఇలా ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు మీరు కొంచెం చిన్న చిన్న టిప్స్ ఫాలో ఫాలో అవ్వాలన్నమాట. సెల్ఫ్ పైపింగ్ వేస్తే భుజాలు జారవు. ఇప్పుడు నేను కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి మెయిన్ క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఇది పైనుంచి స్టిచ్ చేయాలి. ఉక్సు పట్టి పైనుంచి స్టిచ్ చేస్తాము. పైన ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి.
ఇలా నీట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేయండి. ఎగస్ట్రా ఒక పావు ఇంచు వదిలేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది, బయటికి ఏం మిగలదు. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి పెట్టుకుని చూడండి కరెక్ట్గా వచ్చిందా లేదా. ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలాగా కరెక్ట్గా చూసుకుంటే నాకు ఒక గీత అంత ఎక్కువ వచ్చింది అంతే, ఇంకేమీ లేదు. ఇలాగా చూడండి కరెక్ట్గా వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టండి. ఫ్రంట్ పార్ట్ పెట్టి చంక దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ కొంచెం డాట్ దగ్గర నుంచి కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే మీకు కిందకి దిగదనమాట, కిందకి దిగకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇది ఉంది కదా, కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని చెప్తా ఉంటాను కదా కటింగ్లో. సో కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఒకసారి నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి, అంటే వన్ ఇంచ్ ఉంచుకుంటే సరిపోతుందండి, ఇంకేం అవసరం లేదు. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు దీని మీద పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సగం కింద ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నడుము లూజు, ఇది నేను కుట్టిన బ్లౌజ్ అనండి. మన కుట్టిన బ్లౌజు మనకి ఆది బ్లౌజ్ కింద వచ్చింది అనుకోండి, ఇలాగా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని మీకు మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఫ్రంట్కి ఫ్రంట్ అంటే ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. అదే మీకు వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వస్తే మొత్తం నడుము లూజ్ ఎంత వచ్చింది చూసుకుని నాలుగు భాగాలు చేసుకోవాలన్నమాట. నాలుగు భాగాలు చేసుకుని నాలుగు వైపులా మార్కింగ్ వేసుకోవాలి. మోస్ట్లీ నాకైతే ninety nine point nine percent నేను కుట్టిన బ్లౌజే వస్తాయండి, వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజులు రావు నాకు. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను. ఫస్ట్ స్ట్రైట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్ వైపుకి పాదం నుంచి డిఫరెన్స్ స్లోప్ ఇస్తూ మీరు స్టిచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మీకు భుజాలు జారవు, భుజాల దగ్గర ఉబ్బెత్తుగా రాదు. అయితే మరి అలా వేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కొంచెం పైకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకు నేను చెప్తాను కటింగ్లో మన నెక్ డీప్ కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ పెట్టుకోవాలని. ఏడు ఇంచులు ఉందనుకోండి నెక్ డీప్, ఏడు మీద రెండు గీతలు పెట్టుకోవాలి. ఆ రెండు గీతలు మనకి కవర్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనకి నెక్ డీప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, నేనైతే హెమ్మింగ్ పట్టి వేయట్లేదండి. ప్లెయిన్ బ్లౌజ్కి హెమ్మింగ్ పట్టి కన్నా సెల్ఫ్ పైపింగ్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట, భుజాలు జారకుండా ఉంటాయి.
చాలామందికి రెండు సార్లు ఉతకగానే మూడు సార్లు వేసుకోగానే భుజాలు జారిపోతూ ఉంటాయి టూ బై టూ పీసెస్కి, అలా ఉండదన్నమాట. సో ఇప్పుడు చూడండి, మొత్తం కూడా ఇలాగా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్టిచ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు కూడా చూడండి, వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోవాలండి. వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి మొత్తం కుట్టేసిన తర్వాత. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూడండి, ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలాగా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకోవాలి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే మీకు నార్మల్ పాదంతో వచ్చేస్తుంది. ఇక్కడ పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు అసలు భుజాలు జారవండి. పైపింగ్ వేసినట్టు కూడా ఉండదన్నమాట. చాలామందికి పైపింగ్ నచ్చదు కదా, వేరే కలర్తో వేస్తే నచ్చదు, కానీ అదే కలర్తో వేస్తే మాత్రం బాగా నచ్చుతుంది. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం చూడండి చక్కగా వచ్చేస్తుందండి పైపింగ్. ఈ వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ, నడుము లూజ్ తక్కువ అండి. అలాంటి వాళ్ళకి సైడ్ జాయింట్ ఎలా ఉంటుంది అక్క అంటే చెస్ట్ వరకు కరెక్ట్గా వస్తుందండి, ఎలాంటి మార్పులు రాదు. నడుము దగ్గర మాత్రమే కొంచెం లైట్గా క్రాస్ వస్తుంది, అంతే, ఇంకేమీ లేదు. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా లోపల పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రెండో సైడ్ ఇంకా నాకు హెమ్మింగ్తో పని లేకుండా ఇంకో కుట్టు వేసేస్తున్నాను, ఇంకా హెమ్మింగ్తో పని లేదు. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలా చూడండి, చేత్తోటి సర్దుకుంటూ స్టిచ్ వేసేసేయండి. ఎడ్జ్కి రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈక్వల్గా చేసేసుకుని రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ ఏది వస్తుందో ఆల్రెడీ మనం మార్కింగ్ వేసుకుంటాం కదా, కరెక్ట్గా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చుకుంటాం కదా హ్యాండ్కి. ఆ మిడిల్ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని మన వైపుకి ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి రెండో హ్యాండ్, రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా ఇలా పట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఇలా మన వైపుకి ఇంకొక స్టిచ్, తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఇలా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, హ్యాండ్ లూజు ఫస్ట్ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా స్ట్రైట్గా, తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర పెట్టేసుకుని ఇప్పుడు చూడండి అక్కడ దాకా స్ట్రైట్గా వచ్చింది. నడుము దగ్గర ఎందుకు క్రాస్ వచ్చింది తెలుసా? వీళ్ళకి నడుముకి అదేవిధంగా చెస్ట్కి బాగా డిఫరెన్స్ అనమాట. ఎయిట్ ఇంచెస్ అలా డిఫరెన్స్ ఉంది, ఎయిట్ నైన్ ఇంచెస్ ఉంది. ఈ బ్లౌజ్ కటింగ్ నేను ఆల్రెడీ పెట్టినట్టున్నానండి, గుర్తులేదు. నాకు దగ్గర లింక్ ఉంటే మీకు ఇస్తాను. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేస్తే మనకి ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజు అంటే రెండో వైపు అనమాట. రెండో వైపు కూడా సేమ్ అంతే. ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఆల్రెడీ మనం ఒక సైడ్ కుట్టుంచాం కదా, ఇక్కడ కూడా అంతే. రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ దగ్గర మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఉల్టా తిప్పేసుకుని రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఇంకొక స్టిచ్. చాలా బాగా వస్తుందండి ఫిట్టింగ్ అనేది. అస్సలు ఎన్నిసార్లు వేసుకున్నా సాగిపోవటాలు, నెక్క దగ్గర భుజాలు జారిపోవటాలు అవి ఏమి ఉండవన్నమాట. నేను చెప్పినట్టు కనుక మీరు స్టిచ్ వేశారంటే ఫస్ట్ వచ్చేసి సెల్ఫ్ పైపింగ్ని ప్రిఫర్ చేయండి, ఓకేనా. భుజాలు అస్సలు జారవు. క్రాస్గా ఇవ్వండి, భుజాల దగ్గర నెక్ దగ్గర కొంచెం క్రాస్ ఇవ్వండి. మనకి ఫ్రంట్ పార్ట్ జారిపోకుండా ఉండటానికి, అంటే ప్లెయిన్ కదా ఇట్టే జారిపోతుంది అనమాట, సాగిపోయి జారకుండా ఉండటానికి మీరు కొంచెం దలసరిగా ఉన్న క్లాత్ని అయితే వేసుకోండి మధ్యలో. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసా ఎంత చక్కగా అయిపోయిందో, ఎంత ఫాస్ట్గా కూడా అయిపోయిందో. ప్లెయిన్ బ్లౌజ్ చూడడానికి అలా ఉంటుంది కానీ కొంచెం టైం అయితే సేమ్ ఉంటుందండి. అంటే మనకి లైనింగ్ బ్లౌజ్ అంతే పట్టే దగ్గర దగ్గర టైం పడుతుంది. కానీ నాకు అసలు ప్లెయిన్ బ్లౌజ్ అస్సలు నచ్చవు, ఎందుకో కానీ టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. దానికి దీనికి ఒకటే టైం కానీ అమౌంట్ మాత్రం తక్కువ వస్తుంది కదా. సో మొత్తం మీద మీరు అడిగిన వీడియో అయితే పోస్ట్ చేశాను, నచ్చితే లైక్ చేయండి.